పరిశ్రమలైనా పెట్టండి, లేదంటే భూములు వెనక్కి ఇచ్చేయండి. పారిశ్రామికవేత్తలకు ఏపీఐఐసి నోటీసులు. ఇప్పటికే కొన్ని జిల్లాల జాబితాలు తయారీ. కోర్టు వివాదాల పరిష్కారానికి ప్రత్యేక బృందం కూడా ఏర్పాటు. పరిశ్రమల పేరిట తీసుకుని ఏళ్ల తరబడి వృధాగా వదిలేసిన భూముల స్వాధీనంపై ఏపీఐఐసి దృష్టి సారించింది. వందల సంఖ్యలో ఉన్న వివిధ సంస్థల యాజమాన్యాల మనం చూసుకున్నట్లయితే నోటీసులు పంపేందుకు సిద్ధమైందనమాట. కోర్టు వివాదాల్లో చిక్కుకున్న కేసులను సత్వరమే పరిష్కరించాలని నిర్ణయించింది. కొత్తగా పెట్టుబడులతో వచ్చేవారి కోసం కనీసం 1,00,000 ఎకరాల భూ పరిధిని నిధిని ఏపీఐఐసి సిద్ధం చేస్తుందన్నమాట. పారిశ్రామిక సంబంధించి పారిశ్రామిక పార్కులో ఎక్కడెక్కడ ఖాళీ స్థలాలు ఉన్నాయి, ఇప్పటికి వాటిని తీసుకున్న వారి పరిస్థితులు ఏంటి వంటి వివరాలతో జోనల్ మేనేజర్ల నుంచి నివేదికలు అయితే తెప్పించుకుంటుంది. వాటి ఆధారంగా తాకీదులు అయితే పంపనుంది. తర్వాత ఆయా పారిశ్రామికవేత్తలను పిలిపించి ఏపీఐఐసి ఇక్కడ అధికారులు చర్చించనున్నారన్నమాట. పరిశ్రమ పెట్టేందుకు ఆసక్తి ఉందా, ఇప్పటిదాకా ఏర్పాటు చేయకపోవడానికి కారణం ఏమిటి, ప్రభుత్వ అనుమతులు ఏమైనా పెండింగ్లో ఉన్నాయా తదితర వివరాలను తెలుసుకుంటారు. వారి వివరాలను బట్టి భూ కేటాయింపులు అయితే మనకి రద్దు చేయడం నిర్ణయం తీసుకుంటారన్నమాట. కొందరు భూములు కేటాయించాక 90 రోజుల్లోపు నిర్దేశిత రుసుము చెల్లించలేదు. భూములు అప్పగించాక 2 ఏళ్లలో పరిశ్రమ నిర్మాణం పూర్తి చేయాల్సి ఉండగా కొందరు అసలు ప్రారంభించలేదు, కొందరు మధ్యలో వదిలేశారు. వీటి కారణాలు తెలుసుకోవడంతో పాటు ఆయా సంస్థల జాబితాను ఏపీఐఐసి రూపొందించింది. కేటాయింపులు తిరిగి ఏళ్లుగా అంటే జరిగి ఏళ్లుగా నిరుపయోగంగా ఉన్న భూములు సుమారు 20,000 ఎకరాల వరకు కూడా ఉన్నట్లు అధికారులు అంచనా వేశారు. వీటి స్వాధీనానికి ఏపీఐఐసి ప్రయత్నించగా కొందరు పారిశ్రామికవేత్తలు న్యాయస్థానాన్ని ఆశ్రయించి నిలుపుదల ఉత్తర్వులు తెచ్చుకున్నారు. ఇన్నాళ్లుగా భూములు ఖాళీగా ఉన్నందున వాటి అభివృద్ధికి ఏపీఐఐసి చేసిన వ్యయం అంతా కూడా వృధా అయినట్లే. కొత్తగా వచ్చే పెట్టుబడిదారులు వాటిని చూపించలేని పరిస్థితి అన్నమాట. దీంతో ఈ వివాదాల పరిష్కారానికి ప్రత్యేకంగా న్యాయ నిపుణుల బృందాన్ని కూడా ఏపీఐఐసి ఏర్పాటు చేసింది. ఎక్కువ విస్తీర్ణంలో స్థలాలు పొంది పరిశ్రమలు పెట్టని వారితో ఈ కమిటీ తొలుత చర్చించనుంది. ఆ భూముల వినియోగానికి ఉన్న మార్గాలను అన్వేషించి రాయలసీమలో మినహా మిగిలిన ప్రాంతాల్లో భారీ విస్తీర్ణంలో భూములు లేవన్నమాట. కోస్తా జిల్లాలో పెట్టుబడులకు స్థలాలు చూపించడం ప్రభుత్వానికి సవాలుగా మారింది. అక్కడి పారిశ్రామిక వాడల్లోని ఖాళీ స్థలాలను తిరిగి స్వాధీనం చేసుకోవడంపై ప్రధానంగా దృష్టి సారించింది. మొత్తంగా 1,00,000 ఎకరాల భూ పరిధిని సిద్ధం చేయాలని చెప్పేసి ప్రణాళికలు అయితే కాగా వివిధ జిల్లాల్లో ఏపీఐఐసి పార్కులో సుమారు 46,000 ఎకరాల భూములు ఉన్నాయి. ఈ వ్యవహారంపై రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ మాట్లాడుతూ కొత్తగా పెట్టుబడులతో వచ్చే వారికి భూములు సిద్ధంగా ఉండాలన్నదే ప్రభుత్వ ఆలోచన. స్థలాలు పొంది ఏళ్ళుగా ఖాళీగా పెట్టిన వారికి నోటీసులు పంపుతున్నా ఉన్నారన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఏపీలో అన్ని భూములు కూడా అయితే పాత గతంలోనే తీసుకొని ఫ్యాక్టరీలు పెట్టకుండా, ఫ్యాక్టరీస్ పెట్టకుండా ఉన్న వారిని అయితే ఖాళీ చేస్తున్నారన్నమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.